Friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే లైక్ కూడా చేయండి. ఇంకా ఈరోజు వచ్చేసి గోంగూర పచ్చి రొయ్యల కూర అయితే చేయబోతున్నాను అనమాట. సో అది ఎట్లా చేస్తానో నా ప్రాసెస్లు అనేది ఈ ఈరోజు అయితే మీతో వీడియో షేర్ చేసుకుంటున్నాను. తప్పకుండా అయితే చూడండి చివరి వరకు. సో ఇంకైతే ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మనం.
సో ఫ్రెండ్స్ అయితే ఇంకా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఫస్ట్ అయితే ఒక బాండీ అయితే పెట్టుకొని అయితే నేనైతే ముందుగా కడిగి పెట్టుకున్నాను కదండి, రొయ్యలు అనేవి అయితే వేస్తున్నాను. సో కేజీ వచ్చేసి అయితే మూడు వందలు అని చెప్పింది. నేనైతే ఇంకా అర కేజీ దాకా అయితే తీసుకున్నాను. సో వన్ ఫిఫ్టీ అని చెప్పింది అనమాట. సో చూడడానికేమో పెద్దవి ఏటు రొయ్యలు అని చెప్పింది. సో బలవంతంగా అయితే తీసుకోవాల్సి వచ్చిందనమాట. సో ఆమె ఎప్పుడు ఇచ్చిపోయిద్ది అనమాట, అందుకని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా ఆవిడే నాకు మొత్తం అయితే క్లీన్గా చేసి ఇచ్చి అయితే వెళ్ళింది. ఇంకా తల తోక అంతా తీసేసిన తర్వాత నేనైతే ఇంకా పసుపు కొద్దిగా సాల్ట్ వేసి అయితే బాగా కడుక్కొని అయితే ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా వండనులే అట్ట అనుకున్నాను. సో ఇంకా తర్వాత ఆమె మండే ఇచ్చింది. ఇంకా తర్వాత నేను దాన్ని కడిగేసుకొని ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత ఈ ప్రాసెస్ అయితే చేస్తున్నాను అనమాట. సో అయితే ముందుగా అయితే రొయ్యలు ఆమె కడిగి వెళ్ళిపోయిన తర్వాత కొద్దిగా నేను కూడా పసుపు సాల్ట్ వేసి బాగా కడిగేసుకొని ఫస్ట్ అయితే అట్లా బాండీ అయితే పెట్టుకొని మంచిగా అయితే రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి ఇంకిపోవాలి కాబట్టి కొందరు అట్లా కాకుండా నీసు వాసన ఉంటుండగానే డైరెక్ట్గా కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోతారు. కర్రీ మొత్తం కర్రీలాగే వండేసుకుంటారు అనమాట. సో దానిలో ఉన్న వాటర్ అనేది ఇంకదు, సో స్మెల్ కూడా అది అలా ఉంటుందని చెప్పేసి ఫస్ట్లో నేనైతే రొయ్యలు అయితే మంచిగా అట్లా పెట్టుకొని దానిలో ఉన్న వాటర్ అంతా కొద్దిగా పసుపు కొద్దిగా సాల్ట్ వేసి దానిలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇట్లా కర్రీ ప్రాసెస్లోనైతే చేసుకుంటానండి. ఇంకా ఇది వచ్చేసి ఫస్ట్ అయితే ఒక బాండీ అయితే పెట్టుకొని మంచిగా అయితే పచ్చిమిర్చి ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను కదండి, అవి అయితే వేయించుకుంటున్నాను నూనెలో. ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. సో ఇంట్లో అయితే లేదు అందుకని చెప్పేసి ఇంక షాప్లో నుంచి అయితే తీసుకొచ్చి డైరెక్ట్గా అయితే అదే వేసేసాను. సో ఇంకా దాని వాసన అంతా పోవాలి, మంచిగా ఉండాలి కాబట్టి. సో అందుకని చెప్పేసి అయితే నేను అట్లా అవి కొద్దిగా బ్రౌన్ కలర్లో వేగినప్పటికీ ఫస్ట్ నేను వేయించుకుని పెట్టుకున్నాను కదండి రొయ్యలు అనేవి. సో రొయ్యలు అనేవి కూరలోకి అయితే ఇంకా టర్న్ చేస్తున్నాను అనమాట. సో చూసారా, చాలా వరకు రొయ్యలు ఒక వాటర్ చుక్క అనేది లేదు, మొత్తం డ్రై అయిపోయి ఇంకా ఫ్రై అయిపోయాయి అనమాట. సో అంతలాగా అట్లా వేపుకుంటేనే బాగుంటుంది. అలా కాకుండా ఇట్లా కూర వండేటప్పుడు డైరెక్ట్గా మనం పచ్చి రొయ్యలు వేస్తే ఆ స్మెల్ అంతా ఇంకా ఆనియన్స్ కానీ టమాటాకి కానీ పట్టిద్ది అనమాట, ఫ్లేవరు అసలు బాగోదు. సో ఇట్లా చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా నేను ముందుగా అవన్నీ వేసేసుకున్నాను కదండి, అవి కొద్దిగా దగ్గరికి వచ్చేటప్పటికి కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాస్ అయితే వేసుకుంటున్నాను. టమాటా వేసిన వెంటనే కొద్దిగా సాల్ట్ కానీ వేసుకుంటే, మీకు చెప్పే ఉంటాను కదండి ముందు వీడియోలో, సాల్ట్ వేసుకుంటే ఏంటంటే తొందరగా వేగి దానిలో ఉన్న వాటర్ అంతా తొందరగా అయితే ఇంకిపోయిద్ది అనమాట. సో తొందరగా కూర ఉడకడానికి టైము దగ్గరగా వచ్చిద్ది అనమాట.
సో మనం ఇంకా ఉప్పు కానీ వేయకపోతే ఇంకా కొద్దిగా లేట్ అయ్యిద్ది. సో అది కానీ వేసుకుంటే కొద్దిగా ప్లస్ అనమాట. తొందరగా కూరగాయలు టమాటాలు కానీ ఉల్లిపాయలు కానీ తొందరగా అయితే వేగుతాయి అనమాట. సో అందుకని చెప్పేసి నేను టమాటాలు వేసిన వెంటనే అయితే కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకుంటానండి. సో ఇట్లాగైతే నేను కల్లుప్పు వేసేసుకున్న తర్వాత పది నిమిషాల తర్వాత చూస్తే చూసారా, జస్ట్ ఒక ఫైవ్ త్రీ మినిట్స్లోనైతే మంచిగా అయితే అన్నీ బాగా వేగిపోయినాయి అనమాట. సో ఆయిల్లో అట్లా వేగిపోయిన తర్వాత అయితే బాగా కలిపేసుకుంటున్నాను. కలిపేసుకొని నేనైతే ఇంకా ఇప్పుడు మసాలాలు వేయాలి కాబట్టి ఫస్ట్ అయితే ఒక స్పూన్ దాకా పసుపు అయితే వేసుకున్నానండి. ఇంకొక స్పూన్ ఒక రెండు స్పూన్లు దాకా అయితే కారం అయితే వేసుకుంటున్నాను. సో నాకు నాకు మా వారికి తగ్గట్టు అనమాట కారము. సో అలాగే ఎక్కువ వేసుకోవట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను రెండు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. అప్పటికి ఒక స్పూన్ అయితే కింద పడిపోయింది. సో ఒక చేత్తో ఫోన్ పట్టుకొని వీడియో తీయాలంటే చాలా కష్టం కదండి. సో నేను అట్లా ట్రై చేస్తూ మీకోసం చాలా క్లారిటీగా అయితే వీడియో అయితే తీసి పెడుతున్నాను. మన ఛానల్ని ఎవరైనా చూసాను వాళ్ళు నా రెసిపీస్ నచ్చితే ఖచ్చితంగా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను క్లియర్గా మీకు అర్థమయ్యే విధంగా అయితే చెప్తూ తీస్తున్నాను అనమాట. సో ఫైనల్గా అయితే ఇంకా కారం పసుపు అన్నీ వేసిన తర్వాత అయితే అట్లాగా దగ్గరికి అయితే వచ్చింది. సో నేను ఆల్రెడీ దానిలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయింది కాబట్టి సో ఇంకా టూ గ్లాసెస్ దాకా అయితే వాటర్ అయితే వేసుకుంటున్నాను. సో మీకు ఎంత కావాలో మీరు దానికి తగ్గట్టు అయితే వేసుకోవచ్చు. సో నేను నాకు నా కూరకు తగ్గట్టుగా అయితే నేను ఒక రెండు గ్లాసుల దాకా అయితే వేసేసుకున్నాను. ఇంకా కూర వేగుతూ ఉంటుంది కాబట్టి ఇటువైపు అయితే పచ్చి గోంగూర అయితే తీసుకున్నాను కదండి. సో ఇంకా గోంగూర అయితే బాగా తాటంతా తీసేసి ఇంకా పక్కనైతే పెట్టేసుకొని బాగా పెట్టేసుకున్నాను అనమాట. కొద్దిగా సాల్ట్ వేసి అయితే ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టాను. సో దానిలో ఏమైనా మట్టి గంట ఉంటే పోద్దని చెప్పేసి ఇంకా అట్లా పక్కన పెట్టిన తర్వాత మంచిగా ఒక దబ ఒక ఇదైతే తీసుకున్నాను, చిన్న దబర్ లాంటిది తీసుకొని దానిలో కొద్దిగా సాల్ట్ అదే దానిలో కొద్దిగా ఏమి ఆయిల్ అయితే వేసాను అనమాట. సో ఆయిల్ వేసిన తర్వాత అయితే గోంగూర అయితే మొత్తం అందులో వేస్తున్నాను. అట్లా వేసాకైతే వేసేటప్పుడేమో ఎక్కువలాగా అనిపిస్తుంది, తీరా కాసేపు పోయి చూస్తే అసలు అసలు కనిపించదు, అందులో ఏమీ ఉండదు. సో నేను అర కేజీ రొయ్యలు తీసుకున్నాను కాబట్టి ఒక గోంగూర కట్టే తీసుకున్నాను. ఒకవేళ కేజీ రొయ్యలు కానీ తీసుకున్నానంటే ఖచ్చితంగా రెండు గోంగూర కట్టలు అయితే తీసుకునేదాన్ని. సో నా కూరకి అట్లాగే ఎక్కువ గోంగూర కట్టలు తీసుకుంటే పులుపు ఎక్కువైపోయి అసలు ఆ రొయ్యలు స్మెల్ కానీ ఆ టేస్ట్ కానీ అసలు అనిపించదు, మొత్తం పచ్చి గోంగూర తినే స్మెల్ లాగా అనిపిస్తుంది అనమాట. సో చూసారా వేసినప్పుడు ఎంత ఉందో, మొత్తం మగ్గిపోయేసరికి అట్లా ఉంది. ఇంక ఇటువైపు అయితే కూర అయితే సగం మరుగుతుంది కాబట్టి ఇంకా గరం మసాలా అయితే వేస్తున్నాను. సో ఇప్పుడు వేస్తే ఫ్లేవర్ అనేది బాగా పట్టిద్ది, సో ఇంకా బాగుంటుందన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే గోంగూర అయితే మొత్తం వేగిపోయిందండి, ఉడికిపోయిందనమాట చాలా వరకు. ఇంకా మనం కానీ చూడకపోతే ఇంకా అడుగంటిద్ది. ఇంకా వెంటనే నేను పప్పు గుత్తి అయితే మొత్తం స్మాష్ చేస్తున్నాను.
ఇంక ఇటువైపు కూడా ఇంకా కూర కూడా దగ్గరికి వచ్చింది కాబట్టి ఈ పప్పు గుత్తితో స్మాష్ చేసిన గోంగూర అంతా అయితే కూరలో అయితే వేసేసుకుని అయితే బాగా కలిపేసుకుంటున్నానండి. ఇట్లా కలిపేసుకుంటే గోంగూర కూడా అన్నీ పడతాయి అన్నమాట. సో కొద్దిగా సాల్ట్ ఒకవేళ చాలకపోతే వేసుకోవచ్చు, ఎందుకంటే గోంగూర వేసినప్పుడు కొద్దిగా పులుపు అనిపిస్తుంది కూర మనకి. సో ఈ టైంలో మనకి ఒకసారి కలుపుకునేటప్పుడు కొద్దిగా కారం అన్నీ చూసుకొని ఒకసారి వేసుకుంటే ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత అయితే టేస్ట్ అనేది మనకు ఆల్మోస్ట్ తెలిసిపోద్ది అనమాట. సో ఫైనల్గా అయితే నాకైతే కర్రీ ఎట్లా వచ్చింది, one of my fa favourite curry అనమాట. సో పచ్చి రొయ్యలు గోంగూర అనేది. సో నాకు పిల్లలు పుట్టాక కొద్ది కొద్దిగా అయితే నాన్ వెజ్ కర్రీస్ అయితే కొద్దిగా ఇటువైపు ఇష్టపడుతున్నాను అనమాట. పీతలు కానీ పచ్చి రొయ్యలు కానీ ఎండు రొయ్యలు కానీ. సో నేనైతే నా స్టైల్లో నాకు తెలిసిన విధానంలో చాలా సింపుల్గా అయితే అంత హడావిడి లేకుండా నాకు ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి ఇట్లా నీట్గా అయితే చేసుకుంటున్నానండి. సో నా కర్రీ ప్రాసెస్ మీకైతే నచ్చితే ఖచ్చితంగా అయితే ట్రై చేయండి, ఎంత క్లియర్గా చూపిస్తున్నాను. సో ఫైనల్గా అయితే ఇట్లాగనమాట వీడియో అయితే అయిపోయిందనమాట. సో కూర కూడా దగ్గరికి వచ్చేసింది. ఫైనల్గా అయితే రెసిపీ అయితే ఇలా వచ్చిందండి. ఇంకా నేనైతే లేట్ చేయకుండా వేడి వేడి అన్నంలో అయితే గోంగూర అయితే వేసుకొని తిన్నాను. టేస్ట్ అయితే ఫెంటాస్టిక్ అనమాట. సో మా వారికి కూడా నచ్చింది.
ఫ్రెండ్స్, ఫైనల్గా వీడియో అయితే ఇదండి. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching friends. Bye.